చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరు. చదువది ఎంత గల్గిన. ఏరు మీ ఫ్రెండ్స్ చెప్పొద్దారా మీరు? ఏం వింటున్నావు? బాగుందా మ్యూజిక్? చెప్పు. ఆగో, నువ్వు చెప్పురా.
ఆషిక్ బనాయా ఆషిక్ బనాయా అప్నే.
పద్యం బతాయా నహి సునాయా దెబ్బ తగలాయా. పెద్దవా పెద్దవాళ్ళారు వెళ్ళండి.
ఆషిక్ బనాయా ఆషిక్ బనాయా.
వీళ్ళే సంపత్ బాబు.
Excuse me. జోకులు చాలు, ఆడింది చాలు. ఈ రోజు నుంచి మనం క్రికెట్ ఆడదాం. ఎలా ఆడాలో అలా. By the way, I'm Sampath, మీ కోచ్ని.
ఈయన
ఈ రోజు నుంచి. Come on, get in line and introduce yourselves. Come on, come on, in line.
Karthik batsman.
Michael allrounder.
Shamim opening batsman.
Nisar fast bowler.
Gautam allrounder.
Noel batsman.
Vikas allrounder.
Siddhant batsman and captain.
Rajender wicket keeper batsman.
Kaleem batsman.
Ramesh allrounder.
Rule number 1, no cell phones at practice. Okay? రేపటి నుంచి గ్రౌండ్ లో షార్ప్ 3:30 కల్లా ఉండాలి. ఒక్క నిమిషం ఆలస్యమైనా గ్రౌండ్ చుట్టూ 10 రౌండ్లు. ఇవాళ మాత్రం 5 రౌండ్లు. ఓకే, అర్థమైందా? Now say along with me. Go GHS. Come on.
Go GHS.
Go GHS.
Go GHS.
Go GHS.
Go GHS.
Go GHS. Go GHS.
Go GHS.
Go GHS. Come on, run. Run. Siddhant, ఇంకెప్పుడు గ్రౌండ్ లో తీసుకురావద్దు. This is your last warning. Go.
అమ్మా, ఇది క్రికెట్ ట్రైనింగ్. నేను యాక్షన్ అంటే అంతా పరిగెట్టాలి. నేను పరిగెట్టడం ఏంట్రా బాబు?
ఒక్క రౌండ్ కే ప్రాణం పోయేటట్టుంటే 5 అంటాడు. ఎలా రా?
లేటుగా వస్తే పదట.
ముయిబే, ఆయన ఒక్కడైతే మనం ఎంతమంది ఉన్నాం, రైట్? 3:30 షార్ప్. రేపు చూపిద్దాం మన యూనిటీ ఎంతో. అందరం 15 minutes late గా వెళ్దాం.
Okay guys, 3:45.
10 rounds.
రేయ్, ఊరు మూసుకోరా.
I said 10 rounds. Move it now.
అదా.
ఐటమ్ సాంగ్ చేస్తున్నాడు రా ఇతను ఎవరో గాని.
ఎవర్రా ఇంత లేట్గా వద్దామని ఐడియా ఇచ్చింది?
నేను మాత్రం రేపు 3:15కే వచ్చేస్తాను నాయనా. నేను కూడా. నేను 3:10కే, లేకపోతే మన అందరికీ గ్రూప్ సాంగే రా.
20 rounds. What's wrong guys?
Sir అయ్యా అరే నా వల్ల కాదు సార్.
రెస్ట్ కావాలా?
అయ్యా సార్ ప్లీజ్ సార్, ఒక్క 10 minutes sir.
అందరికన్నా 2 రౌండ్లు ఎక్కువ పరిగెత్తండి. మీకు 12 నిమిషాలు రెస్ట్ ఇస్తాను, ఓకేనా? Get up and move your butts. Move it.
రాక్షసుడు. రేయ్ నిసార్ ఆగుబే,
రేపు చూపిస్తారా?
మూసుకుని పరిగెత్తా.
నిన్న మీరు నాకు ఇచ్చిన గిఫ్ట్ కి చాలా చాలా thanks boys. So next 1 week వరకు మీ క్రికెట్ ఉండదు, ఓన్లీ రన్నింగ్.
నీకు చెప్తాను వద్దని.
Let's go.
అబ్బా అబ్బా,
ఏంట్రా కుంటున్నావేంటి? మీ కోచ్ బాగా పరిగెత్తిస్తున్నాడా ఏంటి?
అరవకు.
హలో, చెప్పండి ఇప్పుడు. ఆల్ రైట్, మీరు పని చేయండి, ఓ 2 days.
ఏమ్మా కాళ్ళు నొప్పులుగా ఉన్నాయా? ఇలా అయితే ఎలాగండి, మనం ప్రిన్సిపల్ కంప్లైంట్ చేద్దాం.
అబ్బా
ఆ మాత్రం పరిగెత్తని పర్వాలేదు.
అంటే 5 రౌండ్లు, అమ్మో అంటే 10 రౌండ్లు, అయ్యో అంటే ఇంకెన్ని రౌండ్లు. అబ్బా, 2 వారాలుగా ఒక్క సినిమా కూడా చూడలేదురా. చత్
ఏదో ఒకటి చేయాలరా బై, ఇలా ఎన్ని రోజులని?
లేదు బే, ఈరోజు తేల్చేద్దాం. ఎంతకాలం?
వస్తున్నాడు రా.
అరే ఎవరు మాట్లాడతారా?
అమ్మో నన్ను వదిలేయండి రా.
బ్లడీ కోవర్డ్స్, నేను మాట్లాడతాలే.
ఆఫ్టర్నూన్ బాయ్స్, ఏంటి వెయిటింగ్? మొదలు పెడదామా? టుడే
మాకు ఇదంతా నచ్చట్లేదు సార్. ఎస్ సార్, మమ్మల్ని అందరినీ ఇలా పరిగెత్తించడం 2 వారాలు అవుతుంది. ఇప్పటిదాకా బ్యాట్ కూడా పట్టుకునే లేదు, ఊరికే పరిగెత్తిస్తున్నారు. మేము రేస్ గుర్రాలం కాదు సార్, టాలెంట్ ఉన్న క్రికెటర్లం. మేము రోజు ప్రాక్టీస్ చేస్తాం, కానీ ఇది మరీ too much.
Yes sir, this is too much. రోజు పరిగెత్తిస్తారు.
Yes sir.
మీరు ఇంతకాలం చేసింది పనికి మాలిన ప్రాక్టీస్. పనికొచ్చే ప్రాక్టీస్ చేస్తేనే మీలో సత్తా ఉందో లేదో తెలుస్తుంది.
అంటే మళ్ళీ సత్తా లేదనా?
మీలో నిజంగా సత్తా ఉంటే 20 రౌండ్లు పరిగెత్తమంటే ఎందుకు ఏడుస్తున్నారు?
మళ్ళీ క్లాస్ మొదలెట్టాడు
చెప్పండి. ఇండియన్ టీమ్ కి సెలెక్ట్ అయిన ప్లేయర్స్ కంటే ఇండియాలో టాలెంటెడ్ ప్లేయర్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎందుకు సెలెక్ట్ అవ్వరు?
కోచింగ్ సరిగ్గా లేక.
మా టాలెంట్ ఎందుకు పనికిరాదనుకుంటే వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి.
సిద్ధాంత్, నాకు టాలెంట్ ఉన్న స్టార్స్ ఉంటే చాలదు, డిసిప్లిన్ ఉన్న ప్లేయర్లు కావాలి. సో అవసరం అయితే నువ్వు అన్నట్టు నేను వేరే ప్లేయర్స్ ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే, ఈ స్కూల్లో మీరు ఎవరిని కావాలంటే వాళ్ళని తీసుకుని టీమ్ ని తయారు చేసుకోండి. మనం మ్యాచ్ ఆడదాం. మీ టీం గెలిస్తే మీరు చెప్పినట్లు మేము వింటాం, కానీ మేం గెలిస్తే మేము
డీల్. డీల్ నిజంగానే.
మనము ఆ కుర్రాళ్ళునా? షూరా?
Sure sir. ఇప్పుడు వాళ్ళకు గోల్ ఏర్పడింది, దాన్ని సాధించడానికైనా కలిసి కష్టపడతారు.
ఓకే కోచ్, ఈ విషయంలో నువ్వే నా boss. Let's do it.
Thank you sir.
Hey hi.
Hi.
Hi Sampath ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి కోచ్ గా చేరావట కదా?
sir. యా.
నేను లీవ్ లో ఉన్నాను.
ఇదిగో కుర్ర టీచర్లో my best student Sampath అని, చదువు గిదువు అన్నిట్లో సూపర్.
వారం రోజుల నుంచి ఇప్పుడు దాకా 100 సార్లు చెప్పారు సార్.
ఏం సంపత్తు, ఎప్పుడు గ్రౌండ్ లోనేనా? అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని కలవచ్చుగా.
మిమ్మల్ని గ్రౌండ్ లోకి లాగడానికే వచ్చాను సార్. మన స్కూల్ పిల్లలతో మన స్టాఫ్ క్రికెట్ మ్యాచ్ ఆడాలి.
మ్యాచ్ నేనా? ఇంతకు ముందు ఇలాగే ఇరికిచ్చి నువ్వు కొట్టిన షాటు తగిలిన చోటు నేను మర్చిపోలే.
అయినా క్రికెట్ ఆడితే పిల్లలు తెలివి ఎలా పెరుగుతుందండి? మరీను
గిరిగారు, పిల్లల తెలివితేటలు పెరిగినా పెరగకపోయినా కనీసం మీ తెలివితేటలన్నా పెరుగుతాయి కదండి.
పిల్లల గురించి మనకెందుకండి, మనకు మంచి బ్రేకే కదా.
సార్, మూతో ముక్కో బ్రేక్ కాకపోతే అదే చాలు.
పతంజలి గారు, don't worry, okay చెప్పేయండి.
See, that's the spirit. అయితే అందరికీ ఓకే కదా?
ఓకే.
మరి అంజలి గారు మీరు?
నేను ఎంకరేజ్ చేయడం వరకు ఆల్ రౌండర్ అండి.
పర్ఫెక్ట్. మరి మీరు ఏ టీం ఎంకరేజ్ చేస్తారు?
మీరు ఎటుంటే అటే.
అంతే కదా.
సూపర్.
నేను maths teacher cum vice principal, పేరు మధు. మీరు సంపత్ కదా?
యా.
ఎందుకో ఇప్పటిదాకా దూరం నుంచి చూడడం తప్ప కలవడం కుదరలేదు. నేను ఎక్కువగా క్లాస్ లోనే ఉంటాను.
నేను మీ గురించి విన్నాను. నేను ఎక్కువ గ్రౌండ్ లో ఉంటాను.
మరి ఇలా వచ్చారు?
మన టీచర్స్ అందరం స్టూడెంట్స్ తో క్రికెట్ మ్యాచ్ ఆడబోతున్నాం. అవును, మీరు బౌలరా బ్యాట్స్మెనా?
సారీ, నేను బుద్ధి జ్ఞానం ఉన్న మనిషిని.
ఓ, ఆల్రౌండరా? వద్దులేండి, మీరు ఆడితే మేము ఆగలేం.
రాంగ్ రూట్ ప్రిన్సిపాల్ కోపం వచ్చింది.